హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పండుగను చాలా ఆనందంగా జరుపుకుంటాం కదా. కానీ నిజంగా ఈరోజు అసలు ఏం జరుగుతుందో చాలామందికి తెలియదు. మకర సంక్రాంతి అంటే సింపుల్గా చెప్పాలంటే ఈరోజు సూర్యుడు ధనస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఏదో నమ్మకం కాదు, నిజంగా జరిగే ఒక ఖగోళ మార్పు. మకర సంక్రాంతి పూర్తిగా సూర్యుడి స్థానం ఆధారంగా వచ్చే పండుగ. అందుకే ఇది ప్రతి సంవత్సరం దాదాపు జనవరి 14వ తేదీనే వస్తుంది. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశగా కదులుతున్నట్టు కనిపిస్తాడు. దీనినే మనం ఉత్తరాయణం అంటాం. దీనివల్ల ఏమవుతుంది అంటే డే టైం నెమ్మదిగా పెరుగుతుంది అండ్ నైట్ టైం తగ్గుతాయి. అంటే చలి మెల్లగా తగ్గడం మొదలవుతుంది. సైన్స్ ప్రకారం కూడా ఇది శీతాకాలం నుంచి వసంతకాలానికి మారే సమయం. ఈ సమయం రైతులకు చాలా కీలకం. ఎందుకంటే ఈ సమయంలోనే వరి, గోధుమలు, చెరుకు, నువ్వులు, శనగలు లాంటి పంటలు కోతకు వస్తాయి. ఇక సూర్యకాంతి సరైన మోతాదులో ఉండటం వల్ల పంటలు బాగా పండుతాయి. పొలాల్లో కష్టపడి చేసిన శ్రమకు ఫలితం కనిపించే సమయం ఇదే. అందుకే మకర సంక్రాంతిని పంటల పండుగగా జరుపుకుంటాం. రైతులు కొత్త ధాన్యాన్ని ఇంటికి తీసుకొస్తారు. దేవుడికి నైవేద్యం పెట్టి కృతజ్ఞత తెలియజేస్తారు. భారతదేశంలో ఈ పండుగను వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో జరుపుకుంటారు. తమిళనాడులో దీనిని పొంగల్ అంటారు. కొత్త బియ్యంతో పొంగల్ వండటం సూర్యుడికి కృతజ్ఞత చెప్పడమే. పంజాబ్లో దీనిని లోహ్రీ అంటారు. మంటలు వెలిగించి కొత్త పంటను సెలబ్రేట్ చేస్తారు. గుజరాత్లో అయితే ఈ పండుగ అంటే గాలిపటాల పండుగ. ఆకాశం మొత్తం రంగురంగుల గాలిపటాలతో నిండిపోతుంది. ఇక మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మకర సంక్రాంతిని 3 రోజుల పాటు జరుపుకుంటాం. మొదటి రోజు భోగి. పాత అలవాట్లు, పాత వస్తువులు వదిలేసి కొత్త ప్రారంభానికి సిద్ధమయ్యే రోజు. ఇక రెండో రోజు మకర సంక్రాంతి. సూర్యుడికి పూజ చేయటం, రంగురంగుల ముగ్గులు వేయటం, గాలిపటాలు ఎగరవేయటం వంటివి చేస్తుంటాం. ఇక మూడో రోజు కనుమ. ఈరోజు పూర్తిగా రైతులకు, పశువులకు అంకితం. పొలాల్లో మనతో పాటు కష్టపడే ఎద్దులు, గేదెలను అలంకరిస్తారు. వాటికి పూజ కూడా చేస్తారు. ఎందుకంటే పంట పండడంలో పశువుల పాత్ర చాలా కీలకం. ఇంకా సంక్రాంతి అంటే నువ్వులు, బెల్లం తప్పనిసరి అండ్ అప్పాలు కూడా. వాటిని అసలు ఎందుకు తింటామంటే చలికాలంలో శరీరానికి వేడి ఇవ్వడానికి, ఎనర్జీ పెంచడానికి అండ్ ఇంకా మనలో ఇమ్యూనిటీ స్ట్రాంగ్ చేయడానికి. మన పెద్దలు ఇవన్నీ సైన్స్ తెలియక చేసినవి కాదు. ప్రకృతిని గమనించి మన ఆరోగ్యానికి ఏది మంచిదో తెలుసుకొని ఈ సాంప్రదాయాలను పెట్టారు. మకర సంక్రాంతి అంటే సూర్యుడు, ప్రకృతి, పంటలు, రైతులు, పశువులు, జీవితం.
ఇవన్నిటినీ కలిసి సెలబ్రేట్ చేయడమే. అందుకే ఈ పండుగ ఎన్ని తరాలుగా ఇంత గొప్పగా కొనసాగుతోంది. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. మరి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.